ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ధనాన్ని, ప్రజాధనాన్ని, ట్యాక్స్ పేయర్స్ మనీని రెండు రకాలుగా దుర్వినియోగం చేస్తున్నారు. ఒకటి, ప్రభుత్వ స్కీముల పేరుతో స్కాములు. రెండు, పార్టీ కార్యక్రమాలను ప్రభుత్వ కార్యక్రమాలుగా ప్రచారం చేసుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం. దీనికి కారణం ysrcp జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వైఫల్యం, రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లటంలో, పాలన చేయటంలో వైఫల్యం, కక్షపూరిత రాజకీయాలతో రాష్ట్రంలో విధ్వంసం, ప్రజాస్వామ్య ప్రాథమిక రాజ్యాంగ ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరుగుతున్నది. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ క్రీడ. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వ్యవహారాలన్నిటినీ లోపాలు ఎత్తి చూపించిన వారిపైన, అవినీతిని విమర్శించిన వారిపైన కేసులు పెట్టి కక్ష కట్టి జైళ్లకు పంపటం, సోషల్ మీడియా వాళ్లలో పోస్టింగులు పెట్టిన వారిపైన అర్ధరాత్రికాడ నిర్బంధించి ఊళ్ళు ఊళ్ళు తిప్పి అక్రమంగా కేసులు పెట్టడం, ఇది పాలనా వ్యవస్థ. అంతకు మించి ఈ పాలనలో జరుగుతున్నది ఏమీ లేదు. ప్రధానంగా మనం చూడవలసింది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం అనేది తాండవిస్తున్నది.